pawankalyan నియోజకవర్గం పిఠాపురంలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని గ్రామస్తులు అడ్డుకున్నారు. అనంతరం అధికారులకు అప్పగించారు. అప్పటికే ఒక ఆటోలో బియ్యం లోడు గ్రామం దాటినట్లు చెబుతున్నారు. గ్రామంలోని చక్రవర్తులు నాగమణి ఇంట్లో పెద్ద మొత్తంలో రేషన్ బియ్యం దాచి ఉంచినట్లు గ్రామస్తులు రెవెన్యూ అధికారులకు సమాచారం అందించారు. వెంటనే civil supply deputy tahsildar incharge MSO Bharathi ఆధ్వర్యంలో రెవెన్యూ సిబ్బంది దాడి చేశారు. ఒక గదిలో సుమారు 100 కిలోల బియ్యం మూటలను అధికారులు గుర్తించారు. వాటిని సీజ్ చేసి సమీప రేషన్ దుకాణానికి అప్పగించారు. ఇంటి యజమాని నాగమణిని ప్రశ్నించగా ఆమె పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్లు భారతి చెప్పారు. ఆమెపై క్రిమినల్ కేసు, ఆర్ఏ కేసు నమోదు చేశామన్నారు. ఇదిలా ఉండగా అధికారులు వచ్చేలోగా ఒక ఆటోలో రేషన్ బియ్యం తరలిపోయినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. మరొక ప్రక్క ఐసీడీఎస్ విభాగానికి సంబంధించిన బాలింతలకు ఇచ్చే నిత్యావసర సరుకులు రేషన్ డిపోలో కనిపించకపోవడంతో ఎంఎస్ఓ సదరు సరుకులపై ఆరా తీశారు.
2 గంటల సమయంలో ఈ 44 షాపు నుంచి బియ్యం తరలిస్తుండగా నేను పట్టుకుని ఉన్నాను. అంటే ఈ వ్యాపారం చేసేది కూడా మన janasena కార్యకర్తలే, కానీ ఎంతో మంచి పేరున్న కూటమి ప్రభుత్వానికి, అదే pawankalyan గారికి చెడ్డ పేరు తీసుకురావడం అన్నది ఈ కార్యకర్తల వల్లే చేస్తూ ఉన్నారు. ఈ పట్టపగలే చాలా దారుణంగా, అంటే 2 గంటల మధ్యాహ్నం, చీకటి రాత్రి కూడా కాదు, పట్టపగలు మా పిఠాపురం నియోజకవర్గం pawankalyan గారు అనగా స్థానిక ఎమ్మెల్యే మరియు డిప్యూటీ సీఎం గారు, అనేక మినిస్టర్లు ఉన్నటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి స్థానం నియోజకవర్గంలో ఇలాంటివి జరగడం అన్నది చాలా బాధాకరం. కాబట్టి దీన్ని జిల్లా యంత్రాంగం, మండల అధికారులు కూడా తక్షణం దీనిపై చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ.